ఇంద్రుడు వృత్తాసురుణ్ణి సంహరించిన కథ మీలో చాలా మందికి తెలుసుండొచ్చు. కానీ అసలు వృత్తాసురుడు ఇంద్రునితో యుద్ధం చేయడానికి గల కారణమేంటి? ఇంద్రుడు చేసిన ఆ తప్పు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి రాక్షసులపై యుద్ధం సాధించిన గర్వంతో ఇంద్రుడు దేవగురువైన బృహస్పతి సభలోకి వచ్చినప్పుడు ఆయనకు ఆహ్వానం పలకలేదు సరికదా, కనీసం సింహాసనం నుండి కూడా లేవలేదు. తన శిష్యుడి అహంకారాన్ని గమనించిన బృహస్పతి కోపించి మౌనంగా ఆ సభ నుండి అదృశ్యమయ్యాడు. బృహస్పతి సభ నుండి వెళ్లిపోయిన తర్వాత ఇంద్రుడికి మెల్లగా జ్ఞానోదయం అయ్యింది. తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు. వెంటనే సింహాసనం దిగి గురువును వెతుక్కుంటూ ఆయన ఆశ్రమానికి పరిగెత్తాడు. కానీ బృహస్పతి అప్పటికే తన ఆశ్రమాన్ని కూడా విడిచిపెట్టి యోగమాయ ద్వారా కనిపించకుండా వెళ్లిపోయాడు. ఇంద్రుడు ఎంత వెతికినా గురువు జాడ దొరకలేదు. గురువు లేకపోవడంతో దేవతలు శక్తిహీనులయ్యారు. ఈ అవకాశాన్ని వృత్తాసురుడు వినియోగించుకుని స్వర్గాన్ని ఆక్రమించాడు. చివరికి ఇంద్రుడు పశ్చాత్తాపడి బ్రహ్మదేవుడి సలహా మేరకు విశ్వరూపుణ్ణి గురువుగా చేసుకుని ఆ తర్వాత దధీచి మహర్షి ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేయించి వృత్తాసురుణ్ణి ఓడించాడు. కానీ ఇంద్రునికి ఇంత పెద్ద కష్టం రావడానికి కారణం అతనిలో పేరుకుపోయిన అహంకారమే. బృహస్పతి వారితో ఉండి ఉంటే ఇంద్రుడు మరియు దేవతలు ఇటువంటి విపత్కర పరిణామాలు ఎదుర్కొనేవారు కాదు.